మా ప్రాంతం ఎక్కువ మొక్కజొన్నకే వాతావరణం అనుకూలం ఉంటుంది కాబట్టి మా ప్రాంతం రైతులందరూ కూడా మొక్కజొన్న వేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. మాకు మొక్కజొన్న పండించడంలో అనుకూలత ఉన్నా ఇందులో మాకు ప్రధానమైన సమస్య కలుపు. ఈ కలుపు వలన మొక్కకేసిన ఎరువంతా కలుపే తీసుకుంటుంది, మొక్కకు అందట్లేదు. ఈ ఎరువంతా కలుపే తీసుకోవడం వల్ల మొక్క ఎదుగుదల తగ్గి కలుపు పెరిగిపోతుంది. ఈ కలుపు కోసం రెండు మూడు రకాల మందుల్ని కలిపి కొట్టాల్సి వచ్చేది. ఒక మందు ఎక్కువైనా ఒక మందు తక్కువైనా దాని దుష్ప్రభావం కలుపుతో పాటు మొక్క పైన కూడా చూపిస్తుంది. దానివల్ల మొక్క ఎదుగుదల తగ్గిపోయేది. ఏ మందులు కూడా ఈ కలుపుని ఎక్కువ రోజులు ఆపలేకపోయాయి. దీనివల్ల కూలీలు పెట్టి తీయించుకోవడం వల్ల ఖర్చు ఎక్కువైపోయింది. ఈ కలుపు వలన డబ్బు, టైము, శ్రమ వృధా అయిపోయింది. అంతేకాకుండా ఈ కలుపు వల్ల నాకు దిగుబడి తగ్గిపోయి చాలా నష్టపోయాను. నమస్కారం అండి, నా పేరు ఇజ్రోత్ శంకర్రావు. మాది కొత్త శ్రీరంగరాజపురం గ్రామం, గజపతి నగరం మండలం, విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను మొక్కజొన్న రైతునండి. లాభం వచ్చినా నష్టం వచ్చినా మేము వ్యవసాయమే చేస్తాం. నాకు వ్యవసాయం తప్ప మరి ఏ పని తెలియదు. ఈ మొక్కజొన్నలో కలుపు వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది. ఈ కలుపు వలన మొక్కజొన్న పంట వేయాలంటే సమస్యగా ఉంది. అలాంటి పరిస్థితిలో నేను ఉన్నప్పుడు Syngenta ప్రతినిధి వచ్చి నన్ను కలవడం జరిగింది. ఈ కలుపు సమస్య వాళ్ళతో చెప్పడంతో కలుపు నివారణ కోసం Syngenta Calaris Xtra వాడమని సలహా ఇచ్చారు. ఈ కలుపు నివారణ కోసం మార్కెట్లో ఎన్నో రకాల మందులు వాడి చూశాను. Calaris Xtra కూడా ఒకసారి వాడి చూద్దామని వాడి చూశాను. Calaris Xtra ఇది వరకు ఎప్పుడు చూడనంత రిజల్ట్ను నా మొక్కజొన్నలో కలుపు నివారణ మీద ఇచ్చింది. Calaris Xtra తాలూకు పనితనం చాలా అద్భుతంగా ఉంది. Calaris Xtra వాడడం చాలా సింపుల్. Calaris Xtra ఒక ప్రీమిక్స్డ్ మందు అవ్వడం వల్ల ఇతర మందుల లెక్కన రెండు మూడు రకాల మందులు మిక్స్ చేయవలసిన అవసరం లేదు. ఇది డైరెక్ట్ గా వాటర్ లో కలిపి స్ప్రే చేసుకోవడమే. Calaris Xtra ఒక సహజ సిద్ధమైన మందు అవ్వటం వల్ల దీనివల్ల భూమికి నెక్స్ట్ వేసే పంటకి ఎటువంటి హానికరం ఉండదు. ఈ Calaris Xtra వల్ల ఒకేసారి కలుపు నివారణ అయిపోతుంది. Calaris Xtra ఒకే ఒక స్ప్రేతో మొక్కజొన్నలో కలుపు దీర్ఘకాలంగా నివారించుకోవచ్చు. దీనివల్ల మొక్కకేసి ఎరువులు మొక్కే తీసుకుంటుంది డైరెక్ట్ గా. ఎరువు తీసుకోవడం వల్ల మొక్క మంచి ఏపుగా ఎదుగుదల గ్రోత్ బాగుంటుంది. Calaris Xtra సింగిల్ స్ప్రేయింగ్ తో కలుపు నివారించడం వల్ల మళ్ళీ మళ్ళీ కలుపు మందులు కొట్టవలసిన పని లేకుండా పోయింది. అంతేకాకుండా కూలీల ఖర్చు లేకుండా కూడా పోయింది. దీంతో నాకు ఖర్చు బాగా తగ్గింది. Calaris Xtra వాడడం వల్ల గడ్డి జాతులు తుంగ, గరికి, సిప్పరు, ఓదర అన్ని రకాల జాతులు క్లియర్ గా పోతున్నాయి. Calaris Xtra వాడిన మూడో రోజు నుంచే పనితనం మొదలు పెడుతుంది. పదిహేను రోజులు అయ్యేసరికి మొత్తం అన్ని రకాల గడ్డి జాతులు క్లియర్ చేస్తుంది. Syngenta Calaris Xtra మొక్కజొన్నలో కలుపు మూడు నుంచి నాలుగు ఆకులు ఉన్న దశలో ఎకరానికి పద్నాలుగు వందల ఎంఎల్ మందుని రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారి చేశాను. Syngenta Calaris Xtra వాడడం వల్ల నా మొక్కజొన్న పంటలో కలుపును ఎక్కువ కాలం నియంత్రించుకొని మంచి దిగుబడులు తీసుకొని ఆనందంగా ఉన్నాను. మొక్కజొన్న పండించే ప్రతి రైతు కలుపు సమస్యకు క్యాలరీస్ ఎక్స్ట్రాను వాడి కలుపును పూర్తిగా నియంత్రించుకొని నాలాగే మంచి దిగుబడులు పొంది ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాను. మొక్కజొన్న పంటలో కలుపు సమస్యకి Calaris Xtra లాంటి అద్భుతమైన మందును మా రైతులకు అందించిన Syngenta కంపెనీ వారికి ధన్యవాదాలు. Syngenta Calaris Xtra సరైన ఎంపిక చాలా మార్పు తీసుకొస్తుంది.